టీడీపీ పాలనలోనే తూర్పు నియోజకవర్గంలోని కొండ ప్రాంతాలు అభివృద్ధి చెందాయని ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ తనయులు గద్దె రాజేష్, గద్దె క్రాంతి కుమార్ తెలిపారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా మొగల్రాజ్పురం రావిచెట్టు సెంటర్ వద్ద నుంచి కొండ చివరి ప్రాంతాల వరకు చెరొక వైపు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. జనసేన, బీజేపీ పార్టీలు బలపరిచిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు గద్దె రామ్మోహన్ ఎమ్మెల్యేగా, కేశినేని చిన్నిని ఎంపీగా గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కొండ ప్రాంత ప్రజలు మెట్లు, డ్రైనేజ్, రైలింగ్ సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. గతంలో గద్దె రామ్మోహన్ పలు ప్రాంతాల్లో మెట్లు, డ్రైన్లు వేయించారని, రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం వచ్చాక కొండ ప్రాంతాలకు మెట్లు, రైలింగ్, డ్రైనేజీలు నిర్మిస్తామన్నారు. కొండ ప్రాంతంలో ఉన్న వారంతా రోజువారీ పనులు చేసుకునేవారని, వారికి ఉపాధి మార్గాలు జగన్ ప్రభుత్వంలో నిర్వీర్యమయ్యాయన్నారు. పేదలు కడుపు నిండా భోజనం చేసే అన్నా క్యాంటీన్లను రద్దు చేసి జగన్ పేదల పొట్ట కొట్టాడని విమర్శించారు.